భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నేను యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను విమల. ఈరోజు మనం ఒడిస్సా స్టేట్లో ఉన్న రాయగడ అనే జిల్లా కొరకు ప్రార్థన చేద్దాము. ప్రార్థన. నూతన సంవత్సరాన్ని మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ఏమాత్రము విలువలేని నాయడల ప్రభా నీ కనికరాన్ని చూపించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా, నీ కుమారుడైన యేసుక్రీస్తు రక్తం ద్వారా నా ప్రతి పాపాన్ని ప్రభా కడిగి ప్రభా నీ కుమార్తెగా నన్ను అంగీకరించుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, ఈరోజు ఒడిస్సా స్టేట్లో ఉన్న రాయగడ అనే జిల్లా కొరకు ప్రార్థించే అవకాశాన్ని నాకు అనుగ్రహించినందుకు వందనాలు. అందులో ఉన్న పదిహేను మండలాలను బట్టి రెండు వేల ఆరు వందల డెబ్బై మూడు గ్రామాలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా, నీ ప్రణాళికలో ఉన్నవారు ఏ ఒక్కరూ నశింపక నిత్యజీవం పొందినట్లు నీ ద్వారాలను తెరవండి ప్రభా. వేదనలో, బాధలో, కష్టాల్లో ప్రభా, అయినా హృదయ వేదనతో కూర్చున్న వారిలో ప్రభా నీ కనికరం చూపించండి. కోల్పోయిన ప్రతి స్థితిలో నుంచి ప్రభా వారిని విడిపించండి. అయినా డిప్రెషన్లో ప్రభా, యాంగ్జైటీలో, స్ట్రెస్లో ప్రభా, అయా డొమెస్టిక్ వైలెన్స్లో ప్రభా ఎవరైతే ఉన్నారో అటు వారి ఎడలని కనికరం చూపించండి. అలాగే నశించిపోతున్నారో ప్రభా అటు వారి ఎడలని కనికరం చూపించి ఆ ప్రజలను ప్రభా అయ్యా నీవే రక్షకుడు అని దేవుడు అని తెలుసుకునేటట్టు ప్రభా నీ ఆత్మ ద్వారా నీ కార్యాన్ని జరిగించమని వేడుకుంటున్నాము. అలాగే తండ్రి, ఆ ప్రజలందరినీ పరిపాలిస్తున్న ప్రభా ప్రియ నాయకులను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా, గవర్నమెంట్ అధికారులను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. వారి ఎడల కనికరంతో, నీతితో, న్యాయంతో, ప్రేమతో వారిని పరిపాలన చేయడానికి సహాయం చేయండి. రాయగడ డిస్టిక్లో ప్రభా నీ శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను. అలాగే నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియులందరిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. వారి ఎడల నీ కనికరం ఇంతవరకు చూపినందుకు వందనాలు. ఇక మీదట కూడా మీ కృపను చూపించమని వేడుకుంటున్నాము. నీకే వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.